హాయ్, హలో, నమస్తే, welcome to my channel. So guys, ఇవాళ సండే కాబట్టి మార్నింగ్ మార్నింగే టీతో స్టార్ట్ చేస్తాం అనమాట. సో టీ ఎలా పెట్టాలి అన్నది నేను ఇంకొకసారి ఎప్పుడైనా మీకు చూపిస్తాను, మా స్టైల్లో ఎలా పెడతాము అన్నది. సో చూస్తున్నారు కదా, ఇల్లంతా ఏంటి ఇంత చెత్త చెత్తగా ఉంది అనుకుంటున్నారా? ఇవాళ అయితే మామూలుగా సండే ఊరు వెళ్దామని చెప్పేసి టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట దసరాకి. కాకపోతే అందరికీ సెలవులు ఇచ్చారు, మా స్కూల్ సెంట్ ఆన్స్కి ఒక్కదానికే సెలవులు ఇవ్వలేదు. ఫస్ట్ సెలవులు ఇచ్చానని మెసేజ్ పెట్టారు, తర్వాత ఏం ఇవ్వలేదన్నమాట. సో బట్టలు అవి రెడీ చేసుకోవడానికి మేమంతా ఇట్లా చెత్త చెత్తగా చేసేసాము. చివరికి ఊరైతే వెళ్ళలేదు. మామూలుగా అయితే ఈరోజు 11ంటికి మాకు ట్రైన్ అయితే ఉందన్నమాట. సో ఆ ట్రైన్ కూడా క్యాన్సిల్ చేసేసాము. ఇంకా ఇదిగోండి, హరి అయితే బుక్స్ కూడా తీసుకెళ్ళాలి ఊరికి చదువుకోవాలని చెప్పేసి అనుకుంది. నైట్ అయితే అసలు శివతాండవం చేసింది అనమాట మా హరి. ఏం బావా?
వీరతాండవం, శివ వీరతాండవం చేసింది హరి.
అది సెలవులు లేదని గొడవ గొడవ చేసింది. సో ఈ ఛాయ్ అయితే మా వారే పెట్టారనమాట. ప్రతి ఆదివారం ఆయనే పెడతాడు. ఇవాళ ఏంది మరి స్పెషల్?
టీ తాగి ఆలోచిద్దాం.
ఓకే, ఇదైతే మా హరిది. లేచిందంటే తాట తీసేస్తుంది.
అవును.
సో ఇప్పుడైతే మేము టీ తాగుతాము, తర్వాత మాట్లాడతాం. సో గాయస్, మా విష్ణు అయితే ఇప్పుడే లేచిందనమాట నిద్రపోయి. చూడండి, మా విష్ణు అయితే బట్టలు ఏం తీసుకెళ్ళాలని చెప్పి మొత్తం రచ్చ రచ్చ చేసేసింది. చూసారు కదా,
ఎవడికి తెలుసు ఆడు సడన్గా మార్చుతాడని.
చూడండి ఏం తీసిపోవాలని చెప్పి మొత్తం తీసి పడేసింది అనమాట.
అమ్మా నేను సర్దుతాలే, నువ్వేం వీడియో కాక.
నువ్వే సర్దాలి, నేనేం సర్దలే. కానీ అసలు ఏం జరిగింది ఇటు తిరిగి చెప్పు.
ఏమైందంటే స్కూల్లో అనౌన్స్మెంట్ ఇచ్చేసినారు ఆల్రెడీ.
లైట్ వెలుగుతుందా కెమెరా?
స్కూల్లో ఆల్రెడీ అనౌన్స్మెంట్ ఇచ్చినారు.
ఓకే.
ఇంటికి వచ్చి చూస్తే అక్కడ మెసేజ్ కూడా ఉంది, రేపటి నుంచి హాలిడేస్ అనేసి. గంట కూడా కాలేదు మెసేజ్ పెట్టాడు ఆడు, రేపటి నుంచి కాదు 27th నుంచి అని.
సో మేమైతే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం అనుకొని ప్లాన్ చేసుకొని సెలవులు ఇస్తారని టికెట్ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. ట్రైన్కి వెళ్తాము మేము. సో అంతా క్యాన్సిల్ అయిపోయింది, ఎక్కడ ఎక్కడ అయిపోయింది అనమాట.
ఈరోజు 11 వరకు చూస్తా గాయస్. ఒకవేళ ఆడు మెసేజ్ పెట్టాడనుకో తిరిగి రేపటి నుంచి హాలిడేస్ అని ఊరు వెళ్తా, లేదంటే ఇంకేం చేసేది లేదు, స్కూల్కి వెళ్ళేసి నేను ఫస్ట్
మరి మీ చెల్లి గారు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఆమె ఏం చేయట్లే.
నిద్రపోతుంది, లెగిస్తే కానీ చూపిదు మళ్ళీ.
ఆ, బాబం.
ఏంది పాపం మా విష్ణు ఊరికి పోయి మా అమ్మ సోమవారం స్కూటీ తీసుకుంటుంది, ఆ స్కూటీ నడపాలని పాప ఆశపడ్డది.
ఇంట్లో నడపని ఎట్లా అక్కడ నడుపుతా.
అదంతా క్యాన్సిల్ అయిపోయింది. ఏమంటావు విష్ణు?
ఎయిత్ అయిపోయినప్పుడు 10 days holiday అవుతాడుగా, వెళ్ళిపోతా ఆడికి, సింగిల్గా వెళ్తా, ఎవరు రావద్దు.
మరి దసరాకి ఏమైనా డ్యాన్సులు ఏమైనా వేస్తున్నావా?
అదేమీ లేదు, నేను చదువుకోవాలి.
ఎగ్జామ్స్ ఉన్నాయి గాయస్. సెలవులు అయిపోయినాక ఎన్నో తారీఖు?
13.
13వ తారీఖు నుంచి ఫుల్ ఎగ్జామ్స్ ఉన్నాయి అన్నమాట. కూర్చొని చదవాల్సిందే ఇద్దరు, బయటికి వెళ్ళడానికి అయితే కుదరదు.
ఏ మరి ఆడుకోకుండా దయ్యాల్లో చదువుకోవాలి.
కాసేపు ఆడుకుంటాలే, నువ్వు ఆడుకోవడానికి పంపిస్తే ఇంక ఇంటికి రారు, ఎత్తుక్కోవాలి, ఆ గొంతుకు పోయినవా ఈ గొంతుకు పోయినవా అని. అందుకనే ముందు ఫస్ట్ చదువుకొని సాయంత్రం పూట మాత్రమే 6 to 5 to 7 8 అట్లా.
వస్తుంది. హాలిడేస్గా 10 వరకు ఆడుకుంటే ఏం పోయింది?
అట్లా కుదరదమ్మా.
ఎట్లుంటుంది గాయస్ మా అమ్మతో. ఈ క్వార్టర్
కాటనా?
ఈ లిజన్, ఈ క్వార్టర్స్లోనే ఉన్నా సరే ఎత్తుక్కునిద్ది అనమాట. మేము ఇంటి ముందు ఉన్నామా ఇంటి పక్కన ఉన్నామా అని అట్లుంటాయి మా అమ్మ భయాలు. క్వార్టర్స్లో కూడా ప్రశాంతంగా తిరగని ఎట్లేదు, ఏం చేస్తాం.
సో అదనమాట. మేమైతే చాయ్ అయితే తాగాము. ఎక్కడో సౌండ్ వస్తుంది.
మా నాన్న
అయితే ఇదిగోండి అంజిబాబు గారేమో ఫుల్ బిజీలో ఉన్నారు.
నాకు తెలుసు, ఇది మా నాన్నే ప్లాస్టిక్ అంతా తీసేసి.
ఏం చేస్తున్నారు నాన్నకి మైకి?
Hi guys, we are trying to quit plastic from our lives.
అబ్బా senior from our life.
So we are changing all the plastic bottles and containers to steel, whatever is available in our.
మరి మేము ప్లాస్టిక్ డబ్బాల కోసం ఏడుతుందిగా,
See, they have exhausted their lives. They are almost 70 away. So what happens to them even if something happens?
70 కాదు 80.
They lived their life very early. So further, we don't bother about them.
మా yeah
We are having long life to achieve here. So we should bother about our lives.
అందుకని కలెక్ట్ చేస్తున్నావా?
So we are quitting plastic from our life from today onwards.
yeah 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 yeah.
Okay, thank you. Yeah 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 yeah.
అంటే మార్నింగ్ లెక్షన్ వెళ్ళి నేను మా నాన్న ఇలానే ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటాం అనమాట, ఇంప్రూవ్ అవ్వడానికి.
So కానీ విష్ణు ఒకటి ఏంటంటే మాకు ఆదివారం వస్తే సెలవు ఉండదు, ఏదో పని పెడతాడు అనమాట అంజిబాబు గారు. లేకపోతే ఆయనకి ప్రశాంతంగా ఉండదు, ఏదో ఒక వర్క్ చేయిస్తాడు ఇంట్లో.
అందులో నేను ఏం చేసేది ఏం లేదు, పోయి ఆడుకొని వస్తా అంతే. హోంవర్క్స్ కూడా ఇవ్వలేదు.
ఆమెమో 11-12 అయింది మా చిన్నమ్మాయి లేచేసరికి.
ప్రశాంతం తెలుసా, మమ్మీ పడుకుంటూ 12 అయితే అది లేసేసరికి ఎంత ఫ్రీడమో తెలుసా. In that freedom we will play so much. అబ్బా నాన్నతో నేను బయటికి కూడా వెళ్ళవచ్చు.
గోరింటాకు పెట్టారనమాట వీళ్ళు.
దరిద్రంగా ఉంది, వద్దు, వద్దు.
చూపి, ఏం కాదు. వెనక అంతే, మేము చుక్క పెట్టుకొని చుట్టుపక్కల పెట్టేవాళ్ళు అంతే.
నీ అంత నీట్గా రాదు కదా మమ్మీ నాకు. ఇది బాగా వచ్చింది మళ్ళీ. I like it. ఇది నేనే పెట్టుకున్నా, ఇది కూడా నేనే పెట్టుకున్నా.
సో మరి దసరాకి షాపింగ్ చేసావా లేదా?
ఆల్రెడీ బొచ్చుడు ఓనీలు, బొచ్చుడు శారీలు, బొచ్చుడు డ్రెస్సులు ఉన్నాయి, ఇంకెందుకు?
ఏ దసరాకి కూడా తెచ్చా కదా లంగా ఓణీలు కొత్తవి.
అదే చెప్పినా కదా తెచ్చినా అని.
మరి
చూపిస్తాను ఆగండి, మీకు ఎంత బాగున్నాయో తెలుసా అవి.
లైటింగ్ లేదేంది?
లైటింగ్ వెనకాల వస్తుంది మమ్మీ, నువ్వు లైట్ వేసుకోవా? పొద్దున్నే లైట్ వేసుకుంటావా?
షర్ట్ లైట్ వేయకుండా వీడియో తీసా గాయస్, ఏమనుకోమాకండి.
దరిద్రంగా ఉంటే ఫేస్ కొంచెం కవర్ చేసుకుంటా.
ఇవి రెండు మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చా.
సో ఆగమా నువ్వు.
మైక్ పెట్టుకో, దీనికి పెట్టుకో, అట్లా పెట్టేసి.
హలో
ఆ లైటింగ్ లే. ఓర్ని అమ్మ, మైక్ ఆన్ చేయకుండా మాట్లాడేసావు విష్ణు నువ్వు.
వా వాళ్ళ
Super mind blowing.
Excellent performance
Table ఎక్కడ ఉంది ఎక్కువ?
టేబులా?
Cello table,
mummy. 2400.
Cello table Revathi.
So రెండు తీసుకొచ్చాను. ఎల్లో వచ్చేసి హరి తల్లికి, ఇదేమో విష్ణు తల్లికి.
ఇది నాకు కాదు, ఇది హరి కాదు, నాకని చెప్తావు.
అవునా, మర్చిపోయినా.
Always memory loss mind.
నాకు మెమరీ లాసే మమ్మీ, ఏం చేద్దాం, ఏదో అట్లా అట్లా
ఇదిగోండి ఫోటోకి అయితే ఇట్లా వస్తుంది.
బతుకుతున్నా. ఏది మైక్ పని చేస్తుందా?
హలో గాయ్స్, హలో హలో. ఫోటోకి అయితే ఇట్లా వస్తుంది అనమాట.
ఇంకో ఫోటో ఇట్లా అయితే వస్తుంది, కాకపోతే మనం వేసుకుంటే అట్లా రాదు.
మనం వేసుకుంటే అట్లా ఏం రావన్నమాట. బార్డర్ కూడా మంచిగా సిల్వర్ కోటింగ్ టైప్లో వచ్చింది.
బాగుంది. దసరాకైతే ఇది వేసుకుంటా. చూడండి ఇక్కడ కింద బార్డర్ బాగుంది కదా.
సిల్వర్ కోటింగ్ టైప్ ఏదో అంటారు మమ్మీ, నాకు తెలియదు అంతగా డ్రెస్సుల మీద.
సో నేనైతే గుంటూరులో తీసుకున్నాను ఇది.
అట్లేమా గట్లే గట్లే
అదిగోండి ఓని కింద పడేసింది.
ఇది ఆగింది. మనం వేసేసుకోవడం చెల్లిదైనా అక్కదైనా అలాంటివి ఏమి ఉండవు.
సో ఓకే గాయస్, మళ్ళీ టిఫిన్ తినేటప్పుడు కలుద్దాం.
ఇదిగోండి ఇలా వస్తుంది.
బాయ్. సరే బాయ్ చెప్పు విష్ణు, ఇంకా టిఫిన్ చేయాలి.
ఇలా ఇంకా ఆడుకోవడమే సరిపోతుంది అనమాట ఈరోజు మొత్తం. So bye bye guys, see you in next video. Bye bye, tata, see you.
Okay
Holidays అంటే పెద్ద పీకే లేదు ఇంట్లో.
విష్ణు
ఏంటా
ఏం సర్దుతున్నావా?
మమ్మీ పరువు పోతుంది మమ్మీ, ఇంట్లో పని అంత నాన్నతో చేపిస్తున్నావు అనుకుంటారు అందరూ.
అబ్బా ఏం పని చేస్తున్నామ్మా మీ నాన్న చెప్పు. సో విష్ణు అది మీకోసమే తెప్పించాను, చూపి జ్యువెలరీ.
జరుపుకో
రాధా రాధ పెట్టుకునే కావాలన్నావు కదా నువ్వు,
పెట్టుకునే కావాలన్న ఆమెలాంటి లేవు ఇక్కడ.
ఆమె లాంటిదేలే కానీ.
బ్యాంగిల్స్ ఉంటాయి మమ్మీ. ఇదొక చైన్.
మీ నాన్న తిట్టిండు కూడా తెలుసా ఇది పెడితే నన్ను
ఎందుకు
నేను ఎప్పుడు తిట్టారా?
అసలు నాన్నకి ఎప్పుడు తెలిసి పెట్టినట్టు నువ్వు?
తిట్టాడు నాన్న.
ఏందో అని నా మీద వేస్తుంది ఏందిరా? పనులు మొత్తం నా చేత చెప్తే మీ నాన్న ఏం పని చేస్తున్నామా అంటది.
ఏ పని చేసావు చెప్పు చెప్పు అంజిబాబు గారు.
పొద్దున్నే కూర్చొని ఇల్లు సర్దచ్చుగా, ఇది చేసినావు నువ్వు?
ఇల్లు ఇంక ఆదివారం 8 దాకా లెగవకూడదు, అరిష్టం తెలుసా.
ఎవడు చెప్పాడు?
అరిష్టమా నా బొంద.
6 తర్వాత పడుకోవడమే అరిష్టం.
మా పూజారి చెప్పాడు
ఏ పూజారి ఎవడో బద్దకిష్ట పూజారి ఉంటాడు.
అమ్మ టైప్ అయి ఉంటాడు, అమ్మ టైప్ అయి ఉంటాడు.
ఒరే ఎందుకు వాడలేదురా మీరు?
ఆదివారం 8 దాకా పండుకోవాలి.
ఇవి అసలు ఎందుకు తెచ్చావు కూడా తెలియదు.
ఇలా బొక్కి
అవసరంలో మా జుట్టు పెరిగింది
ఆ జుట్టు పెరిగింది కాబట్టి ఇదిరా
అవి వాడట్లే వాళ్ళు, ఎందుకు తెచ్చావు డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నావు.
అదే
తీసుకుంది నువ్వు,
మా నాన్న మీద నిందలేయడం అలవాటు అయిపోయింది.
మళ్ళీ నా మీద అంటావు.
సో ఇదైతే
బాగుందా? లంగా ఓణి వేసుకొని పెట్టుకుంటే నీకు తెలిసిద్ది అది ఎంత బాగుందో.
ఇప్పుడు అది కాదురా విష్ణు,
సో
ఇప్పుడు చిన్నది వేసుకున్నావు కదా, ఇక్కడ క్లిప్ పెట్టే బదులు ఇది పెడితే చాలాసేపు ఉంటుందిగా. క్లిప్ ఎంతసేపు ఉంటుంది చూడు ఎంత స్ట్రాంగ్ ఉందో.
నేను మామూలుగా పెట్టుకున్నాను, హెల్ప్ చేద్దాము అంత వద్దయ్యా, నా వల్ల కాదు, మళ్ళీ కట్ చేసుకోవాలి ఒకవేళ ఏమన్నా అయినా.
దేనికి
లైటింగే లేదు అసలు.
ఇదేమో ఒక
సో ఈ జ్యువెలరీ సెట్కి వచ్చేసి హారం వచ్చింది, చవలయి వచ్చినాయి, వడ్డానం కూడా వచ్చింది.
ఆగు నువ్వు పక్కకు.
ముడ్డు వచ్చింది,
ఇది ఒకటి అడ్డు. బ్యాట్ క్రికెట్ ఏం ఆడతారని కొని పెట్టావు బావు నువ్వు?
అడిగారు కొన్నాం అంతే, మాకు సంబంధం లేదు.
నీకెందుకు మమ్మీ, నీకెందుకు?
ఆడారా ఆడలేదా
మాకు టైం ఉంటే ఆడుకుంటాం, ఆ టైం ఇచ్చినాడా?
టైం లేదనే నేను వద్దని చెప్పా మీ నాన్నకి.
నా
నీకు తెలిసినంత మాకు తెలియదు.
అదే మ్యాటర్.
అది సో ఎట్లా ఉందో
ఇదిగో ఇలా సేమ్ నాకు
ఒరే ఏందిరా ఈ బట్టలు ఏందిరా?
ఎట్లా ఉన్నాయో కామెంట్ చేసేయండి.
ఈ జ్యువెలరీ మాత్రం బాగా నచ్చింది, దీనికన్నా ఇది బాగా నచ్చింది, నా Favourite flower.
ఏది? Okay,
దీనికి ఒక చైన్, ఒక అఫ్ కోర్స్ పాపిడి బిళ్ళ,
పాపిడి బిళ్ళ. మీ నాన్న సర్దుతున్నానని చెప్పి అన్నీ తీస్తుండు, అట్లుంటుంది.
ఇవి ఇయర్ రింగ్స్ టూ గట్లే. సర్లే బొక్కే కానీ
గాజులు రాలేదు సెట్,
ఎందుకురా ఇవన్నీ పడేయక?
ఇవన్నీ అవసరం లే బావు, నీకు తెలీదు.
అవసరంలే బావా.
దేనికి ఇంట్లో ఉన్నాయని చూపించుకోవడానికే?
ఎస్
ఏం చేయడానికి
సరే, ఉంటా గాయస్.
అసలే ఇల్లు మనం ఉండటానికే సరిపోయి సరిపోయినట్టుంటే.